హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్లో అయితే కొత్త కలెక్షన్ వచ్చింది. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాము ఈ వీడియోని. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో అందరికీ తెలుసు కదా. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Shri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. మా గుడివాడ వారి వీధి ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుందండి. చిన్న రామ మందిరం అంటే పాలరాతి విగ్రహాలతో రామ మందిరం ఉంటుందండి. ఆ సందులో ఎంట్రన్స్ అవ్వంగానే ఐదారు కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇవన్నీ ప్యూర్ అమెరికన్ క్రేప్ అండి. ఇదంతా కూడా ఫ్రెంచ్ క్రేప్ అంటారు, అమెరికన్ క్రేపు చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ యాక్చువల్గా చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే క్రేప్స్ అండి. మూడు వందలు నాలుగు వందల రూపాయలు అమ్మే క్రేప్స్ కాదు. అన్నీ కూడా పదకొండు వందల రూపాయలు పైన రేంజెస్. ఇవి మిస్ ప్రింట్ మిస్ ప్రింట్ వల్ల మనకి స్పెషల్ ఆఫర్ రేట్లో స్పెషల్ రేట్లో వస్తుంది.
మిస్ ప్రింట్ వస్తుంది,
ఇదిగోండి మిస్ ప్రింట్, దీనికైతే బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్. ఓకే,
ఇప్పుడు దీంట్లో యాక్చువల్గా దీంట్లో అంతా కూడా బ్లౌజులు కూడా మానేస్తున్నారు. అంతా కూడా మీరు ఫ్యాన్సీ బ్లౌజులు వేస్తున్నారు. లోపల కట్టుచెంగు కానీ కొద్దిగా ఏదైనా ఉంటే ఉండొచ్చు, మిగతా వాటంతా కూడా బాగానే ఉంటుంది శారీ. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్. ఇప్పుడు మనం ఇచ్చేది చాలా స్పెషల్ ఆఫర్ రేటు. ఇవన్నీ ఇవన్నీ కూడా మీకు పదకొండు వందలు పన్నెండు వందల రూపాయలు అమ్మే ప్యూర్ అమెరికన్ ఫ్రెంచ్ క్రేప్ క్వాలిటీలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు మొత్తం టోటల్ డిజిటల్ ప్రింట్స్తో వచ్చే క్వాలిటీ స్పెషల్ ఆఫర్ రేటు కేవలం కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, తొంభై ఐదు రూపాయలు మాత్రమే.
మూడు వందల తొంభై ఐదు.
దీంట్లో డిజైన్స్ కూడా చూపిస్తానండి.
ఓకే ఓకే,
చాలా డిజిటల్ అండి, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్. ఇవన్నీ రెగ్యులర్గా వచ్చే డిజైన్స్కి వీటికి సంబంధం ఉండదండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్స్ అన్నీ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది ఇట్లా వస్తుంది. ఇది
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. వీటిలో వచ్చేసిన కలర్స్, డిజైన్స్, కలర్స్.
ఇది స్మాల్ ప్రింట్ చూడండి అసలు ఎలా ఉంటుందో. మొత్తం కూడా డిఫరెంట్ డిజైన్స్ అన్నీ వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా మొత్తం లీవ్స్ డిజైన్ ఇదన్నీ ఇట్లాగా ప్రతిదీ కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చక్కగా వస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది ఏంటంటే మీకు బ్లౌజ్ ఫోల్డింగ్ వచ్చేసింది. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు శారీ.
వావ్,
చాలా బాగుంటుంది శారీ మీకు. ఇది మీకు ఇలా ఫోల్డ్ చేసి చూపిస్తాను మీకు. అసలు ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. క్రేప్ వాడేవాళ్ళు చాలామంది ఉన్నారండి. ప్రత్యేకంగా క్రేపే ప్రత్యేకంగా అడుగుతూ ఉంటారు. వాళ్ళ కోసం స్పెషల్ ఇది స్పెషల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్. ప్యూర్ క్రేప్ ఇదిగోండి, ఏ అయినా సరే మీకు మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే, మంచి ఆఫర్ అండి. దీంట్లో ఇంకా మంచి మంచి డిజైన్స్ అయితే మా దగ్గరకు వస్తే ఉంటాయి, చూడొచ్చు. కొద్దిగా కొరియరు ఈ కాస్త వాతావరణం బాగాలేదండి మాకు విజయవాడలో, దానివల్ల కొద్దిగా లేట్ అవ్వచ్చు. అంతే కొరియర్ చేస్తాం కానీ కొద్దిగా లేట్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా ఇట్లా డిజైన్స్ వస్తాయండి అంతా కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ ఐటమ్స్.
ఓకే
ఏ అయినా సరే మూడు వందల తొంభై ఐదు రూపాయలు. చాలా మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది, ప్యూర్ డిజిటల్ అండి. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్, చాలా బాగుంటాయి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ ఇవన్నీ.
ఓకే, నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం.
ఓకే, ఇది ప్యూర్ డిజిటల్ లినెన్ అండి.
ఓకే
ఇది కూడా మిస్ప్రింట్ కింద వస్తాయి. అసలు చాలా సూపర్ అండి ఇదంతా శారీ. ఇదిగోండి, మీకు మొత్తం కూడా వైట్ గ్రౌండే, అయితే ఇది వైట్ గ్రౌండ్ మీదే వస్తుంది.
ఓకే,
డిజైన్స్ అయ్యి మారుతూ ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్టు. ఈ శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ లాగా వస్తుంది అనమాట. మొత్తం డిజిటల్ ప్రింట్స్ అవన్నీ కూడా మొత్తం మిస్ప్రింట్ కింద వస్తుంది. కానీ ఎక్కడ కూడా నాకు ఇప్పుడు అయితే ఓపెన్ చేశాను, పెద్దగా మిస్ప్రింట్ అయితే ఏం లేదు. అలాగని రాకుండా ఉండకపోవచ్చు, కంపల్సరీగా ఏదన్నా ఉండొచ్చు. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్
ఈ బ్లౌజ్ పార్ట్ ఇదిగోండి, దీనికి ఒక చిన్నది కనిపిస్తుంది, అయితే ఫ్రంట్లో కలిసిపోయినట్లుంది. ఇది ఒకసారి చూస్తాను ఉండండి. ఇదిగోండి, ఇక్కడికి వచ్చేసప్పటికి కొద్దిగా వచ్చింది, అయితే ఆ డిజైన్లో కలిసిపోయింది. ఇది మీకు అసలు తెలియని కూడా తెలియదు.
అవునవును, మిస్ప్రింట్ అది కూడా, డ్యామేజ్ కాదు.
ఇది అది కూడా మిస్ప్రింటే, ఇంకా వేరే డ్యామేజ్ డ్యామేజ్ అనేది ఉండదండి, చినుగు బెజ్జం ఉండదు, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇవన్నీ మీకు పదకొండు వందల యాభై రూపాయలు అమ్మే లెనిన్ డిజిటల్, ఓన్లీ వైట్ మీదే స్పెషల్ ఆఫర్ రేటు. కేవలం కేవలం ఇప్పుడు ఇచ్చే రేటు మూడు వందల రూపాయలు మాత్రమే, Three hundred rupees మాత్రమే.
three hundred. ఓకే,
దీంట్లో డిజైన్ సైజ్ చూపిస్తాను, చాలా డిఫరెంట్గా. ఇదిగోండి, అసలు డాట్స్ చూసారు అసలు ఎలా ఉంటుందో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్గా వస్తుందండి.
అవును.
ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇందులో ఇంకా కలర్స్ అవన్నీ కూడా చూపిస్తాము.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి గైస్.
ఇది ఇది వచ్చేసప్పటికి రివర్స్ చేశారండి ఫోల్డింగు. ఇది వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది.
ఓకే,
ఇది ఇదిగోండి, ఇలాగ వస్తుంది కలర్ డిజైన్ అంతా కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
వావ్, సూపర్ అండి. ఇది కూడా త్రీ హండ్రెడ్.
చాలా లిమిటెడ్ స్టాక్ అండి. కొరియర్ కొద్దిగా లేట్ అవుతుంది, ఎందుకంటే వాతావరణం బాగాలేదు కాబట్టి. షాప్కి వచ్చేవాళ్ళకి మాత్రం చక్కగా వెంటనే ఇస్తాము. చాలా మంచి అవకాశం అండి, త్వరగా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరైతే షాప్కి వచ్చి విజిట్ చేయాలనుకుంటున్నారో ఒకసారి వాళ్ళని కాంటాక్ట్ చేసిరండి, అంతేగండి.
అంతేనండి, అంతేనండి. సరుకు ఉందో లేదో తెలుసుకొని రావాలండి, ఎందుకంటే మా దగ్గర కొద్దిగా వెంటనే అయిపోతూ ఉంటుంది కాబట్టి మనం చెప్పలేము. కాబట్టి సరుకు ఉందో లేదో ఒకసారి కనుక్కొని రండి. ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ వాతావరణం బాగాలేదు కదండి, అందుకనే ఒకసారి కాల్ చేసి వస్తే మంచిదండి.
అవును,
ఎలాగుంటుందో వాతావరణం చూసి దాని ప్రకారంగా రావచ్చు. ఐటెం కూడా ఉందో లేదో కూడా తెలుసుకోవచ్చు.
ఓకే,
దయచేసి వచ్చేవాళ్ళు, కాస్త దూరం నుంచి వచ్చేవాళ్ళు దయచేసి కాల్ చేసి రండి.
అవును
షాపు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు కట్టేస్తుందో తెలియదు కదా, వాతావరణం బాగాలేదు కాబట్టి.
అవునవును.
ఇదిగోండి, వచ్చి తీసుకెళ్ళండి.
మన నియర్ బై అయితే చక్కగా వచ్చేసేయండి.
ఇది చూడండి డిజైన్
లేదు దూరం నుంచి వస్తున్నామంటే ఒక్కసారి కాంటాక్ట్ చేసి రండి. ఎందుకంటే ఇప్పుడు మనకి క్లైమేట్ కూడా చాలా చేంజ్ అయింది కాబట్టి, సో సిచ్యుయేషన్ కూడా బాగాలేదు కాబట్టి సో చూసుకొని రండి. ఇది వచ్చేసరికి బ్లౌజా పళ్ళ పళ్ళు పార్ట్, ఇదంతా శారీ.
బ్లౌ ఇది పళ్ళు అండి, పళ్ళు పాటు ఇదంతా శారీ అంతా ఇది వస్తుందండి.
Okay,
blouse వచ్చేసప్పటికి ఇట్లా వస్తుంది.
blouse part. Okay
చాలా బాగుంటుంది. చిన్న ఫాల్ట్ కూడా లేదమ్మా దీనికి అసలు. మొత్తం ఇప్పుడు ఓపెన్ చేశాను, సింగిల్ పొర మీద కూడా చిన్న ఫాల్ట్ కూడా కనపడలా.
okay
అలాగని మనం చెప్పలేము, ఏదన్నా ఉంటే ఉండొచ్చు అది,
ఓకే. వీడియోని లైక్ చేయండి, ఈ లోపు ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. సో that మీరు వెంటనే వీడియో చూసి హ్యాపీగా షాపింగ్కి రావచ్చండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే షాప్ నుండి లేటెస్ట్ వీడియో వస్తుందండి, లేకపోతే రావు. సో ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఏ శారీ అయినా త్రీ హండ్రెడ్.
అంతేనండి.
ఓకే,
వారణాసి పట్టు అండి అది, వారణాసి పట్టు, వారణాసి పట్టు ప్యూరు శారీ చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో.
పట్టు. ఓకే, వారణాసి పట్టు శారీ.
మెత్తగా కాంచీపురం కంచి పట్టు శారీ ఎలా ఉంటుందో అట్లా మెత్తగా ఉంటుందండి క్వాలిటీ మొత్తం కూడా. ఇదిగోండి మయూర్ బుట్ట, మీనాకరి బుట్ట అంటారు, చాలా చక్కగా ఉంటుంది.
అవును,
దీని పళ్ళు చూడండి ఎంత చక్కగా ఉంటుందో పళ్ళు డిజైన్, పైన కింద బార్డర్ కూడా మీకు బార్డర్ చూసారు ఎంత చక్కగా ఉందో.
వావ్.
మీకు ఇవన్నీ కూడా పాతిక వేలు ముప్పై వేల రూపాయలు పట్టు చీరలకి ఏదైతే మీకు కలర్ బార్డర్ కానీ డిజైన్స్ కానీ ఇస్తారో అదే రకంగా ఉంటుంది. అయితే ప్యూర్కి కొద్దిగా షైనింగ్ వేరు, క్వాలిటీ వేరు ఉంటుంది. ఇది దానికి ఇది అనమాట కొద్దిగా తక్కువది అనమాట. ఇవన్నీ రెండున్నర వేలు అండి, ఇవన్నీ రెండు వేల రూపాయలు పైన రేంజెస్ అయ్యి మన స్పెషల్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్ ఇస్తున్నామండి ఇవన్నీ కూడా.
ఎంత పడుతుందండి
ఏ శారీ అయినా సరే ఇవన్నీ కూడా బ్లౌజ్ కూడా చూడండి ఇలాగ వస్తుంది బ్లౌజు.
ఇది? కట్ చెంగు, దాని పక్కనే బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ కట్టు చెంగు కూడా మీకు అర మీటర్ ఉండదు.
Super.
మీకు బ్లౌజ్ కూడా కొన్ని ప్లెయిన్ వస్తుంది, కొన్ని బుట్టాలు వస్తాయండి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ ఆఫర్ రేట్ అండి. మీరు ఏ చీర అయినా సరే మీకు ఇవన్నీ కూడా కేవలం తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, Nine hundred rupees.
Nine hundred.
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి టిష్యూ పట్టు, అసలు చూడండి అసలు ఎలా ఉందో.
Wow, సూపర్ అండి, అసలు ఇది చాలా బాగుంది.
ఇదిగోండి మీకు మొత్తం కూడా బుట్టా కానీ చక్కగా బార్డర్స్ కానీ అస్సలు వంక పెట్టాల్సిన పని లేదండి.
చిన్న మిస్ప్రింట్స్ కింద వచ్చే లేకపోతే ఎట్లా అసలు ఇవి
ఏండి చిన్న చిన్న మిస్టేక్స్ అండి ఇవన్నీ కూడా, చిన్న మిస్టేక్స్ ఇవన్నీ సూక్ష్మ లోపాల కింద వచ్చినాయి.
చిన్న మిస్టేక్స్. అసలు ఎక్సలెంట్ ఉందండి.
కానివ్వండి మేమైతే చాలా శారీస్ అమ్ముతున్నాము, ఒక చిన్న ఫాల్ట్ కూడా నాకు కనపడలేదండి.
వావ్, సూపర్ ఉందండి అసలు ఈ శారీ.
అసలు మీకు
చిన్న సూక్ష్మ లోపం వల్ల మనకి ఈ ప్రైస్ కండి, ఒరిజినల్ గా అయితే ఇంకా ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసరికి కట్ చెంగ్ పార్ట్, దాని పక్కనే బ్లౌజ్ పార్ట్ అయితే అటాచ్ చేసి ఉంది. హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుందండి.
ఇదిగోండి ఇదిగోండి బ్లౌజ్, హ్యాండ్స్కి బ్లౌజ్ వస్తుంది, చక్కగా బార్డర్ వస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ చీర అయినా సరే మీకు తొమ్మిది వందల రూపాయలు. చిన్న చిన్న మిస్టేక్ కింద వచ్చింది కానీ ఎటువంటి లోపం అయితే నాకు కనపడలేదు. దాదాపు చాలా శారీస్ ఓపెన్ చేస్తున్నాం, చాలా శారీస్ అమ్ముతున్నాము.
ఇదిగోండి Nine hundred rupees చూడండి.
ఏదైనా nine hundred.
అసలు ఎక్కువగా ఏంటంటే దీనికి ఎక్కువగా గ్రీన్ కలర్ మ్యాచింగ్స్ వస్తుంది కాబట్టి మనకి ఆ రేట్లో స్పెషల్ ఆఫర్ రేట్లో ఇస్తున్నాడు.
ఓకే
ఇదిగోండి, ఇది వీణ డిజైను, మీకు నెమలి వీణ డిజైను, సరస్వతి డిజైను అని అంటారు. దీని అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇది
ఓకే.
చిన్న బార్డర్, బార్డర్ కూడా మీకు సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకదానికి ఉంటుంది అంటే ప్యూర్ ఐటమ్స్ కదండి, చాలా సూపర్గా ఉంటాయి ఇవన్నీ ఐటమ్స్.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. రెడ్ కలర్ కూడా అసలు భలే ఉందండి ఈ శారీ.
రేపు దసరా వస్తుంది కాబట్టి అమ్మవారికి ఇవ్వటానికి కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఫ్రెష్ శారీసే, అంటే మీకు ఈవింగ్ ఫాల్ట్ అంటారు కానీ ఒక్క చిన్న ఫాల్ట్ కూడా లేదు. చెక్ చేసి ఇస్తాము, ఎటువంటి ఇబ్బంది లేదు దాంట్లో.
ఓకే,
ఇది చూడండి అసలు ఎంత బాగుంది ఇది శారీ.
వావ్,
అసలు షైనింగ్ కానీ క్వాలిటీ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
సూపర్ అండి. ఏదైనా కేవలం తొమ్మిది వందలండి, nine hundred rupees with courier కూడా ఉంది. కాకపోతే కొంచెం మనకి ఇప్పుడు బయట అయితే సిచ్యువేషన్స్ బాగాలేదు కాబట్టి కొరియర్ అయితే కొంచెం డిలే అవుతుందండి, టూ టు త్రీ డేస్ వరకు, అంతేగండి.
అంతేనండి, అంతే. ఇదిగోండి, ఇది చూడండి అసలు డిజైన్ చాలా బాగా అబ్జర్వ్ చేయండి.
ఏ శారీ అయినా నైన్ హండ్రెడ్ రూపీస్. అసలు ఇది అవును,
అసలు సిల్వర్ మ్యాచింగ్స్ అసలు చాలా చక్కగా ఉంటుందండి. అసలు ఎవరు కట్టుకున్నా సరే శారీ అసలు వంక పెట్టాల్సిన పని లేదండి, మంచి పార్టీ వేర్గా ఉంటుంది శారీ.
ఇది కూడా అంతే అండి. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి భలే వచ్చిందండి మనకి. మంచి ప్యారెట్ గ్రీన్ కి మెజంతా పింక్ బోర్డర్ ఇచ్చారండి. ఏదైనా నైన్ హండ్రెడ్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
ఇదిగోండి,
లైక్ నెంబర్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి.
ఇది చూపిస్తాను.
వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా ఈ కలర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి, చాలా బాగున్నాయి కలర్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అని మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు షాపింగ్ వీడియోస్ ఏది కూడా మిస్ కాకుండా ఆన్ టైం చూసుకొని చక్కగా వెళ్ళిపోవచ్చండి.
ఇదిగోండి, ఇలాగ వస్తాయండి అన్నీ కూడా different different designs, different different colours.
బాగుంది, super.
అసలు వంక పెట్టాల్సిన పని లేదమ్మా.
ఏదైనా nine hundred.
Nine hundred rupees మాత్రమే. ప్యూర్ కాటన్ అండి ఇదంతా కూడా, cotton hundred percent pure cotton, one joint sarees.
Okay okay
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి పళ్ళు పాటు వస్తుందండి, పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు.
ఇవన్నీ కూడా చెక్స్ డిజైన్, అంటే దీనిలో చెక్స్ లాగా వస్తుందండి డిజైన్ అంతా కూడా. లోపల డోరెట్టు చాలా ఆఫ్ అండ్ ఆఫ్ డిజైన్, చాలా చక్కగా ఉంటుంది.
ఓకే,
దీని జాయింట్ చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉంటుంది. ఇది మీకు జాయింట్ కనపడట్లేదు కానీ ఇలాగ ఉల్టా చూస్తే తెలుస్తుంది.
జాయింట్.
ఇదిగోండి, ఇది జాయింట్ అనమాట. ఇది వాడు కంపెనీ వాడు కుట్టేసిస్తాడు, ఇంకా వేరేది ఏమి ఉండదండి ఫాల్టు.
అవును,
చాలా చక్కగా ఉంటుంది. ఇవన్నీ మామూలుగా ఆ ఏడు వందల యాభై రూపాయలు ఆ రేట్ అమ్మే ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ. అయితే ఇప్పుడు వన్ జాయింట్ వల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు.
నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు. కలర్స్ డిజైన్స్ కాస్త డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
బ్లౌజ్ రాదు కండి.
బ్లౌజ్ రాదండి, వన్ జాయింట్కి ఎప్పుడు బ్లౌజ్ రాదు. చాలా బాగుంటాయండి అన్ని శారీస్. ఇదిగోండి, ఇది shibori design, bandhani plus shibori రెండు రకాల మిక్స్ అనమాట.
Okay,
ఇదంతా కూడా
four sarees nine hundred rupees.
four sarees nine hundred rupees మాత్రమే. Hundred percent pure cotton, mulmul cotton అంటారు దీన్ని. అయితే గంజి పెట్టుకోవాలండి, కొద్దిగా జనాలు కాస్త కన్ఫ్యూజ్ అవుతున్నారు, మల్మల్ అంటే గంజి అవసరం లేదా, గంజి ఉంటుందా అని. మల్మల్ అంటే గంజి పెట్టుకోవాలంటే, మలై కాటన్ అంటే గంజి పెట్టుకోక్కర్లేదు. ఇది మల్మల్, ఇది ఇది గంజి పెట్టుకోవాలి.
Okay, four sarees nine hundred.
అన్ని different different items, different different. ఇదిగోండి అసలు చూడండి అసలు ఎలా ఉంటుందో డిజైన్, చాలా సూపర్గా ఉంటుందండి saris.
వావ్, so beautiful.
ఏ అయినా సరే మీకు నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు మాత్రమే. ఇది మంచి డిమాండ్ అండి, ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి ఈ బేళ్ళన్నీ కూడా. చాలా చక్కగా ఉంటుందండి.
Okay
Pure hundred percent cotton,
okay four sarees nine hundred rupees.
four sarees nine hundred rupees.
Cut ఎక్కడైనా రావచ్చు కండి.
ఎక్కడన్నా రావచ్చు, ఓపెన్ చేసి అయితే చూపించామండి. అది వాళ్ళు దానికి ఇష్టపడే తీసుకోవాల్సిందే. మా షాప్కి వచ్చి తీసుకున్నా సరే ఓపెన్ చేయించాము, ఆన్లైన్లో కూడా ఓపెన్ చేయము. నాలుగు చీరలు మాత్రమే మీకు ఆన్లైన్లో, సింగిల్ శారీస్ ఇవ్వము,
ఓకే, ఇవి వచ్చేసరికి ఇంకా కలర్స్ ఉన్నాయండి. సో చూపిస్తున్నారు కదా, నైన్ హండ్రెడ్కి ఫోర్ శారీస్ అండి.
ఫోర్ శారీస్.
ఓకే
ఇదిగోండి ఇట్లా చాలా ఉంటాయండి మన దగ్గర. ఏంటంటే బండిల్ టు బండిల్స్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్లు కూడా ఇస్తాము మేము. ఇళ్ళకాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా కొద్దిగా స్పెషల్ రేట్లు అయితే ఇస్తూ ఉంటాం మేము.
okay
బండిల్ టు బండిల్ తీసుకోవాలి. బండిల్కి సుమారుగా ఒక ఇరవై శారీస్ అట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా ఇరవై శారీస్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా వేరే రేటు ఇవ్వగలుగుతాము.
ఓకే, నైన్ హండ్రెడ్కి four saris.
Four saris shibori designs వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే,
డోలా వస్తుంది, డోలా ఇదిగోండి కింద పైన మీకు జరీ బార్డర్ వస్తుంది చూడండి. మీరు చక్కగా జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కింద వీవింగ్ జరీ బార్డర్.
అవును,
ఇది వచ్చేసప్పటికి మీకు blouse, Blouse part ఇదంతా ఇదిగోండి షిబోరి డిజైను చక్కగా చాలా చక్కగా ఉంటుంది మొత్తం కూడా.
blouse part.
ఇంకా శారీస్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ వచ్చేసప్పటికి బాందిని డిజైను చాలా చక్కగా ఉంటుంది.
ఓకే
లహరియా షిబోరి డిజైన్ అంటారు. చాలా చక్కగా ఉండే డిజైన్స్ ఇవన్నీ. ఇవన్నీ కూడా మీకు వెయ్యి రూపాయలు, తొమ్మిది వందల యాభై రూపాయలు ఆ రేంజెస్ అమ్మే క్వాలిటీ. ఇవన్నీ కూడా మిస్ప్రింట్ కింద వస్తాయండి. కానీ అయితే ఏం నాకైతే కనపడలేదు. చిన్న చిన్నవి ఉంటే అడ్జస్ట్మెంట్ అవ్వాల్సిందే. పెద్దది ఏదైనా ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాము. ఆన్లైన్ అయితే చెక్ చేసి పంపిస్తాము, ఇబ్బంది ఏం ఉండదు. ఈ ఒక్క ప్యాటర్నే కాకుండా రకరకాల ప్యాటర్న్స్ తయారవుతూ ఉంటాయి.
okay,
ఇవన్నీ కంపెనీలో సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తూ ఉంటుంది. ఇది కేవలం కేవలం తొమ్మిది వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇప్పుడు మేము ఇచ్చే రేటు ఆఫర్ కేవలం మూడు వందల అరవై రూపాయలు మాత్రమేనండి.
three sixty.
Three sixty rupees మాత్రమే.
ఇదిగోండి ఇట్లా వస్తుంది. ఇది వచ్చేటప్పుడు చూడండి ఎంత మెత్తగా ఉంటుందంటే క్వాలిటీ అంత మెత్తగా ఉంటుంది. గోల్డ్ పైపింగ్ దాదాపు వెయ్యి రూపాయలు దాదాపు శారీ.
అవును,
ఏమైనా సరే మీకు త్రీ సిక్స్టీ రూపీస్ మాత్రమే. చాలా లిమిటెడ్ స్టాక్ అండి. అయితే ఆన్లైన్ అయితే కొద్దిగా లేట్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి. వాతావరణం బాగాలేదు కాబట్టి ఇక్కడ ఇక్కడికి వచ్చే వాళ్ళకి మాత్రం ఇవ్వ ఇవ్వగలుగుతాము. ఇక్కడ మామూలు టైం కానీ మామూలు టైంలోనే తెస్తామండి. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే ఫోన్ చేసి రావాల్సిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు వాళ్ళకి ఏంటంటే కొద్దిగా వాతావరణం తెలియదు, ఇక్కడ వాతా వాటర్ బాగా వస్తూ ఉంటే కాస్త ఇబ్బంది పడతారు కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి.
కొంచెం దూరం నుంచి వచ్చేవాళ్ళు
ఫోన్ వస్తే ఫోన్ చేస్తే మేము వివరం చెప్తాం, అప్పుడు దానికి బయలుదేరి రావచ్చు. తర్వాత ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడద్దు. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే మూడు వందల అరవై రూపాయలు మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి. కొరియర్ కూడా ఉందండి, కాకపోతే లేట్ అవుతుంది, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు కుదిరితేనే రండి, ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఇదిగోండి చూడండి డిజైన్ అసలు ఎంత బాగుందో,
Wow, three sixty.
Three sixty rupees మాత్రమే. ఇట్లాగా డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నీ కూడా వస్తాయండి. చాలా మంచి ఆఫర్ అండి ఇదంతా కూడా. అయితే స్టాక్ అయితే లిమిటెడే, మేము ఆన్లైన్ మాత్రం దయచేసి కొద్దిగా లేట్ అవుతుంది, అర్థం చేసుకోండి.
ఓకే, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన సోమశేఖర షాప్ నుండి మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. ఓకే, ఏ శారీ అయినా three sixty.
three Sixty rupees మాత్రమే.
ఓకే,
టు ఇలాంటి బండిలు వస్తూ ఉంటాయండి. ఈ బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ రేట్ వేరియేషన్ ఇవ్వగలుగుతాం మనం రీసేలర్స్కి.
రీసెల్లర్స్కి. Okay, sari petticoats.
Sari sari petticoat sari petticoat double X L size, double X L size మంచి టెబులైజర్ పాప్లైన్ అండి.
Okay, double X L.
ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉండే పాప్లైను.
Okay
ఇవన్నీ కూడా చక్కగా స్టిచ్చింగ్ కానీ ఐటమ్ కానీ చాలా చక్కగా ఉంటుందండి. ఇదంతా కూడా readymade readymade మొత్తం మీకు ఇవన్నీ చూడాల్సిన పని లేదు.
okay, readymade. Okay, థ్రెడ్ కూడా ఇచ్చేసారు.
థ్రెడ్ కూడా ఇచ్చేశారు.
Double X L size
Double X L size. ఇది యాక్చువల్గా రేటు నూట ఎనభై నూట తొంభై రూపాయలు అమ్మే లంగా అండి డబుల్ ఎక్స్ఎల్ సైజు. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నూట నలభై రూపాయలు మాత్రమే, One forty rupees టెబలైజర్.
one forty.
మీకు క్వాలిటీ అంటే main అండి.
Okay
క్వాలిటీ అసలు మా దగ్గర అసలు చూడకల్లా మెయిన్ క్వాలిటీనే చూస్తాను. మంచి మంచి కలర్స్ అయితే ఉంటాయి. అయితే ఇదిగోండి ఇట్లా వస్తాయండి కలర్స్ అన్నీ కూడా మీకు ఇట్లా వస్తాయండి. కలర్స్ అన్నీ కూడా different different colours వస్తూ ఉంటాయి.
okay okay
చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇట్లా వస్తుందండి ఇదంతా కూడా.
okay, double X L size one forty rupees అండి. ఇది కూడా లిమిటెడ్ స్టాకే, సో చూసుకోండి.
కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. కలర్స్ అన్నీ కూడా చా అంటే కలర్స్ చాలా ఉంటాయి చక్కగా. స్టాక్స్ మాత్రం ఇక్కడ మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇస్తామండి. ఆన్లైన్ అయితే కుదరదు. హోల్సేల్ వాళ్ళకి స్పెషల్ రేట్ వేరే ఉంటుంది. ఇదిగోండి ఇవన్నీ కలర్స్, డిఫరెంట్ కలర్స్ అన్నీ వస్తుంది ఇవన్నీ. ఇదిగోండి చాలా బాగుంటుంది ఇవన్నీ కూడా కలర్స్.
ఏదైనా one forty rupees.
One forty rupees మాత్రమే.
ఇది వచ్చేసరికి ఆన్లైన్ కూడా చేస్తారు కండి కొరియర్.
ఆన్లైన్ చేస్తానండి, మీకు చూడాల్సిన పని లేదు.
ఓకే, చక్కగా మీరు శారీస్ చూస్తున్నారు కదా ఈ వీడియోలో, మీకు ఏ శారీ నచ్చినా ఆ శారీతో పాటు ఈ శారీ పెట్టి కోట్స్ కూడా బుక్ చేసుకోవచ్చు గైస్.
ఇవన్నీ కూడా
ఇక నుంచి వన్ ఫార్టీ రూపీస్లో మంచి బెస్ట్ క్వాలిటీ ఇస్తున్నారు. డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది. ఇంకా ఈ కలర్సే కాదు, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బట్ వీడియోలో మొత్తం అయితే మనం చూపించలేం కాబట్టి కొన్ని కలర్ కాంబినేషన్సే షేర్ చేస్తున్నాము. నియర్ బై ఉంటే రండి, రాలేకపోయినా కూడా కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చండి. ఏదైనా one forty rupees.
One forty rupees మాత్రమే.
ఓకే, ఎవరైనా ఇంటి దగ్గర చిన్న చిన్న షాప్స్ మెయింటైన్ చేసే వాళ్ళు కానివ్వండి, resellers వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి.
The the
ఏదైనా one forty double X L size.
double X L size, దీంట్లో XL size కూడా ఉందండి.
Okay,
ఎక్సెల్ సైజు అయితే మీకు వన్ టెన్ రూపీస్ మాత్రమే. ఎక్సెల్ సైజు కూడా కలర్స్ ఇవే వస్తుంది, క్వాలిటీ ఇదే వస్తుంది. అయితే ఎక్సెల్ సైజ్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే ఇట్లా ఉంటుందండి ఎక్సెల్ సైజు
ఎక్సెల్ అయితే నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు మాత్రమే ఎక్సెల్ అయితే.
ఓకే
డబుల్ ఎక్సెల్ అయితేనే వన్ ఫార్టీ రూపీస్. ఇవన్నీ ఎక్సెల్ సైజ్ అయితే నూట పది రూపాయలు. ఏది కాస్త బండిల్ అంటే ఒక పాతిక ముప్పై లంగాలు తీసుకునే వాళ్ళకి, ఇళ్ళగాడ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ ఇవ్వగలుగుతాం. షిఫాన్ అండి, ఇదంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్టు, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది.
ఓకే
ఇదంతా కూడా చాలా పెద్ద చీరలు వస్తాయి. ఆరు ముప్పై కటింగ్ క్వాలిటీ అండి, మెత్తగా ఉండే క్వాలిటీ. ఇవన్నీ కూడా చాలా చక్కగా ఇదిగోండి పళ్ళు వచ్చేసప్పటికి ఇట్లాగా వస్తుంది.
ఓకే,
అంటే ఈ లాంగ్ ఫ్రాక్స్ కూడా చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ.
అవును,
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు అన్ని ఆరు వందల ఆరు వందల యాభై రూపాయలు అమ్మే బాక్స్ ఐటమ్స్ క్వాలిటీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే, త్రీ థర్టీ అయితే ఫ్రెష్ అనండి, ఎటువంటి రిమార్క్ అయితే రాదు.
త్రీ థర్టీ.
పెట్టుబడులకి వాటికి కూడా చక్క చక్కగా ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే single single colours, single single designs, total catalogue designs వస్తాయండి ఇవన్నీ. ఇప్పుడు ఇందులో ఏంటంటే కలర్ మ్యాచింగ్స్ వస్తాయి, రావు ఇవన్నీ సింగిల్ పీసెస్ మనకి లాట్ వస్తుంది. ఇవన్నీ
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటారండి. లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి కమెంట్లో. ప్రీవియస్గా సోమశేఖర కట్ పీసెస్ నుంచి షాపింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ని కూడా కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన Ladies choice ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. ఏ శారీ అయినా త్రీ హండ్రెడ్ థర్టీ, మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమేనండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి కొద్దిగా స్పెషల్ వేరియేషన్ ఇస్తాను నేను. చాలా చక్కగా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇంకో శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీరు.
వావ్, నైస్, సూపర్ అండి, అసలు భలే ఉంది కలెక్షన్.
ఇదిగోండి ఈ కలర్ ఓపెన్ చేసి ఇమ్మంటారా?
ఓకే,
ఇది చూడండి, ఇది కూడా ఓపెన్ చేస్తాను మీకు. శారీ అసలు వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ.
బాగుంది.
ఇదిగోండి ఇట్లా వస్తాయి అన్నీ కూడా. ఇది బొల్లు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు.
ఓకే
ఈ శారీ అంతా కూడా మీకు చాలా చక్కగా ఉంటుందండి. లాంగ్ ఫ్రాక్స్కి చాలామంది తీసుకెళ్తున్నారండి, చాలా బాగా సక్సెస్ఫుల్ అయింది ఐటమ్స్, చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి ఇదంతా కూడా.
ఓకే,
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, పళ్ళు పాటు కూడా ఊరికే స్ట్రైప్స్ లాగా ఇస్తాడు. చాలా నీట్గా ఉంటుందండి శారీ మాత్రం, చాలా నీట్గా ఉంటుంది. చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ, చక్కగా లాంగ్ ఫ్రాక్స్ వేసే వాళ్ళకి కానీ అసలు వంక పెట్టకల్లా మెత్తగా ఉంటుంది, ముడతలు రావు, చాలా చక్కని చీరలు.
మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలు మాత్రమే.
ఓకే.